స్కై మార్షల్ ఆర్ట్స్ క్రీడ మార్షల్ ఆర్ట్స్ లో ఒక భాగమని కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు తెలిపారు. శుక్రవారం కర్నూలు నగరంలోని జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్కై మార్షల్ ఆర్ట్స్ క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. అనంతరం రామాంజనేయులు మాట్లాడుతూ స్కై మార్షల్ ఆర్ట్స్ క్రీడకు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ గుర్తింపు ఉందని వెల్లడించారు. ఒలింపిక్ డే సందర్భంగా పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విజేతలకు ఒలింపిక్ డే రోజు కొండారెడ్డి బుర్జు వద్ద జరిగేటువంటి ముగింపు భారీ కార్యక్రమంలో పతకాలు, ప్రతిభా సర్టిఫికెట్లు అందిస్తామని వారు తెలిపారు. కార్యక్రమంలో స్కై మార్షల్ ఆర్ట్స్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి నబీ సాహెబ్, క్రీడా సంఘం ప్రతినిధి గంగాధర్, పలువురు సీనియర్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే రాష్ట్ర జాయింట్ సెక్రటరీ నబీ సాహెబ్ గారు, అలాగే వారి ప్రతినిధులందరూ ఇక్కడ ఉన్నారు. అలాగే దీనికి గౌరవ అతిథిగా మన సాఫ్ట్ వాల్ వ్యవస్థాపకులు గంగాధర్ గారు, అలాగే జైభీమ్ సంస్థ వాళ్ళు, మిగతా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా అతి పురాతనమైన క్రీడ, మామూలుగా మార్షల్ ఆర్ట్ అని రకరకాల కరాటే, తైకొండో ఇట్లా ఉండేటివి. కానీ దాన్ని పరిణామక్రమం చెందిన తర్వాత స్కై మార్షల్ ఆర్ట్స్ అనే పేరుతో ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో గుర్తింపు లభించింది. అలాగే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్లో కూడా ఈ క్రీడ గుర్తించబడింది. కాబట్టి ఈవెన్ కరోనా టైంలో కూడా స్కై మార్షల్ మాస్టర్ నబీసాబు జూమ్ దానిలో ఆన్లైన్లో కూడా ప్రాక్టీస్ చేపించి మీకు అందరికీ ప్రతిభ కనపరిచి సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. అందుకనే ఈ క్రీడను బాగా అభివృద్ధి చెందియాలనేటువంటి ఉద్దేశంతో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది. అలాగే రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ కూడా సపోర్ట్ చేస్తుంది. మీరందరూ కూడా విద్యార్థులు శరీర కదలికలతో స్కై మార్షల్ ఆర్ట్స్ను డెవలప్ చేసుకొని మీరు మంచి సర్టిఫికెట్లతో మీ శరీరాకృతిని మార్చుకొని ఆరోగ్య